సమయము. మనం ఏదైనా ఒక పని చేస్తే ఆ పని యొక్క ప్రభావం మన మీద చూపించటానికి లేదా ఆ ఫలితం మన చేతికి రావటానికి కొంత సమయం అనేది పడుతుంది. ఒకసారి నా దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. గురువుగారు, నేను మీ దగ్గర మంత్రం చెప్పుకున్నాను. ఈ మంత్రాన్ని 1,25,000 సార్లు నేను జపం చేశాను, నాకు ఏ రకంగానూ ఫలితం కనిపించలేదు అన్నాడు. ఇక్కడ ఒక్క విషయం చూడండి, మంత్రాన్ని 1,25,000 జపం చేస్తే నీకు ఏ రకమైన ఫలితము రాదు. నీకు వచ్చేదల్లా నేను కూడా మంత్ర జపం చేస్తున్నాను అని చెప్పుకోవడానికి అర్హత వస్తుంది, అంతే, అంతకన్నా ఏం రాదు. మరి ఫలితం ఎప్పుడు వస్తుంది? నీ యొక్క కోరికను బట్టి అది కొన్ని లక్షల సార్లు కనుక ఆ మంత్రాన్ని జపం చేసినట్టయితే అప్పుడు నీకు ఆ ఫలితం వస్తుంది, లేకపోతే రాదు. ఎన్నిసార్లు జపం చేయాలి అనేది గురువుగారు చెప్తాడు. గురువుగారిని అడగండి, ఈ మంత్రం ఎన్నిసార్లు చేస్తే ఫలితం ఇస్తుంది అని అడగండి. అప్పుడు ఆయన చెప్తారు. దాన్ని బట్టి మీరు చూడండి. అది కూడా ఒక ఆయన ఇట్లాగే 10 లక్షలు జపం చేశాడు. ఆ మర్నాడు నా దగ్గరికి వచ్చాడు. నిన్నటితో అయిపోయినాయండి 10 లక్షలు, నాకు ఏ రకంగానూ ఫలితం కనిపించలేదు అన్నాడు. నిన్న జపం పూర్తయితే ఇవాళ ఫలితం కనిపించేస్తుందా నీకు? ఏమయ్యా, నువ్వు ఎవరి దగ్గరైనా తీసుకున్నటువంటి అప్ప ఇది. ఆ బాకీ తీర్చంగానే బాకీ తీరిపోయింది అని వాడు రసీదు ఇవ్వటానికి నీకు అయినా ఇది అప్ప, బ్యాంకులో లోనా ఎలా వస్తుంది? రాదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మందు వేసుకున్నావు, నీకేదో తలకాయ నొప్పిగా ఉంది అన్నావు, డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, ఆయన ఏదో వైద్యుడి దగ్గర 2 ట్యాబ్లెట్లు ఇచ్చాడు, ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నావు. వెంటనే డాక్టర్ గారు నాకు ఈ తలకాయ నొప్పి పోలేదు, మీరు చెప్పిన ట్యాబ్లెట్లు వేసుకున్నాను అని అంటే ఆ ట్యాబ్లెట్లు లోపలికి వెళ్ళాలి, ఆ మందు నీ మీద పని చేయాలి, అప్పుడు కదా నీకు ఫలితం వచ్చేది. కొంచెం నిదానంగా ఆలోచించండి. ఫలితం రావడానికి సమయం పడుతుంది. ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి.
మనం ఏదైనా ఒక కర్మ చేయగానే దాని యొక్క ఫలితము అనేది మనకు వచ్చేస్తుంది. అయితే అది ఎలా వస్తుంది? ఆ ఫలితము అనేది సూక్ష్మ రూపంలో నీ హృదయస్థానంలో చేరిపోతుంది, అనుభవానికి రాదు. అనుభవానికి రాదు. అది అనుభవానికి వస్తేనే నీకు ఫలితం వచ్చినట్లు లెక్క. అది అనుభవానికి రావాలి. మరి నీ హృదయస్థానంలో సూక్ష్మ రూపంలో దాగి ఉన్నటువంటి ఈ ఫలితం నువ్వు అనుభవించడానికి ఎప్పుడు వస్తుంది? అనుభవానికి ఎంత సమయం పడుతుంది? ఇది అనుమానం. అది మనకు తెలియదు. కొన్నింటల్లోనే మనం చెప్పగలం, కొన్నింటల్లో మనం చెప్పలేం. దీన్ని భగవంతుడే నిర్ణయించాలి. ఆయనే చెప్తాడు మీరు చేసిన మంచి పనైనా చెడ్డ పనైనా. కర్మలు అనేక రకాలుగా ఉంటాయి అని చెప్పాను. సద్యో ఫలితాన్ని ఇచ్చేటువంటి కర్మలు, కర్మ చేయంగానే కొన్ని ఫలితాన్ని ఇచ్చేస్తాయి, నీకు అనుభవానికి వచ్చేస్తుంది. అదే నిప్పులో చేయి పెట్టావు, చేయి కాస్త కాలిపోయింది. వేగంగా పెడుతూ ఉన్నటువంటి రైలు కింద తలకాయ పెట్టావు, తెగి అవతల పడిపోయింది. ఇవి ఇమ్మీడియట్గా నీకు ఫలితాన్ని ఇచ్చేటువంటి కర్మలు. ఇది ఒక కేటగిరీ. ఇంకా కొన్ని కర్మలు ఉంటాయి. ఆ కర్మల్లో ఫలితం నీ అనుభవానికి రావాలి అంటే నువ్వు కొంతకాలం వేచి ఉండాలి. దశరథుడు పుత్రకామేష్టి యాగం చేశాడు. అగ్నిదేవుడు ప్రత్యక్షమై పాయసాన్నం ఇచ్చాడు. ఆ పాయసాన్నం తిన్నారు ముగ్గురు భార్యలు కూడా. ఇప్పుడు చాలా జాగ్రత్తగా చూడండి, వెంటనే వాళ్ళకి పిల్లలు పుట్టేశారా? లేదు. మరి వాళ్ళు కూడా గర్భవతులై 9 నెలలు ఆగి ఆ తర్వాతనే బిడ్డల్ని కన్నారు. అంటే వీళ్ళ ఫలితం చేతికి రావడానికి ఎంత సమయం పట్టింది? 9 నెలల సమయం పట్టింది. అలాగే కోడి గుడ్డు పెట్టింది. ఆ గుడ్డు నుంచి పిల్ల వెంటనే వచ్చేస్తుందా? రాదుగా. 21 రోజులు దాన్ని పొదగాలి, కోడి దాన్ని పొదగాలి. అప్పుడు మాత్రమే అందులో నుంచి ఆ పిల్ల అనేది బయటకు వస్తుంది. కాబట్టి ఈ ఫలితం రావటానికి, అంటే నీకు అనుభవానికి రావటానికి కొంత సమయము అనేది నిర్దేశించబడింది. ఆ సమయం ఎంత అంటే కొన్నింటికి మనకి తెలుసు, కొన్నింటికి మనకి తెలియదు.
ఇప్పుడు కొన్ని రకాలైనటువంటి యాగాలు యజ్ఞాలు చేస్తున్నారు అని చెప్తాం. కఠోపనిషత్తులో గౌతముడు విశ్వజిత్ అనేటటువంటి యాగాన్ని చేశాడు అన్నాం. ఏమిటి ఆ యాగాన్ని చేస్తే వచ్చే ఫలితం? శాశ్వత స్వర్గలోక ప్రాప్తి. స్వర్గలోక ప్రాప్తి, స్వర్గలోకంలో శాశ్వతంగా ఉంటాడు, అది వచ్చే ఫలితం. వెంటనే వచ్చేస్తుందా? నువ్వు యాగం చేసావు, పూర్ణాహుతి చేయంగానే నువ్వు స్వర్గలోకానికి వెళ్ళిపోతావా? ఎందుకని? స్వర్గము అనేది స్వర్గం కానీ అపవర్గం కానీ మరణానంతరము వచ్చేవి, అంతవరకు నువ్వు వేచి ఉండాల్సిందే. సో ఆ ఫలితం నీకు అనుభవానికి ఎప్పుడు వస్తుంది అంటే నువ్వు మరణించిన తర్వాత మాత్రమే వస్తుంది తప్పించి ఈ లోపల రాదు. హిరణ్యకశ్యపుడు 12,000 దివ్య సంవత్సరాలు తపస్సు చేశాడు, దేవతలందరినీ గెలిచాడు. చివరికి వైకుంఠం మీద కూడా దండయాత్ర చేశాడు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఉన్నాడు, అక్కడే ఉన్నాడు. అక్కడ ఆదిశేషుడు కనిపించాడు. ఎక్కడ్రా మీ హరి, రమ్మని నాతో యుద్ధానికి అన్నాడు. విష్ణుమూర్తి లేడు అక్కడ, కనిపించరా. ఏమైపోయాడు? ఒక రకంగా చెప్పాలి అంటే పలాయనం చిత్తగించాడు. ఎందుకని? కాలం కలిసి రాల. ఇప్పుడు ఉన్నటువంటి కాలం అంతా కూడా హిరణ్యకశ్యపుడికి అనుకూలంగా ఉంది కాబట్టి సమయం కోసం మనం వేచి చూడాలి అన్నాడు. అందుకని ఎందు వెతగిన కానరాక హేమకశ్యపు హృదయమున తిష్ట వేసి ఆ హిరణ్యకశ్యపుడి యొక్క హృదయంలోనే దాక్కున్నాడు సూక్ష్మ రూపంలో. సమయం కోసం వేచి చూశాడు. అలాగే రావణ బ్రహ్మ యొక్క ఆగడాలు మితిమీరిపోతున్నాయి అని దేవతలంతా శ్రీ మహావిష్ణువుకి మొరపెట్టుకున్నారు. పాపం పండనివ్వండి అన్నాడు. అంటే ఇంకా సమయం పడుతుంది, అతని మరణానికి అప్పుడే మార్గం సుగమం కాల, ఇంకా సమయం పడుతుంది, ఇంకా అతని పాపాలు చేయాలి. కాబట్టి ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే ఇలా కర్మ గనక చేసినట్లయితే ఆ కర్మ యొక్క ఫలితాన్ని అనుభవించాలి అంటే అది వెంటనే రాదు. నువ్వేదో నేను కర్మ చేశాను కాబట్టి ఇమ్మీడియట్గా నా ఫలితం వచ్చేయాలి అంటే పొయ్యి మీద అన్నం పెడితేనే వెంటనే ఉడికేదు. అన్నం ఉడకడానికే ఓ 10 నిమిషాలు సమయం పడుతుంది.
ఆ 10 నిమిషాలు సమయం అయితేనే నీకు అన్నం ఉడుకుతుంది. ఆ సమయం కావాలి. అట్లాగే ఏ కర్మ చేసినప్పటికీ కూడా ఆ కర్మ యొక్క ఫలితం నీకు రావాలి అంటే కొంత సమయం పడుతుంది. ఈ విషయాన్ని తెలుసుకుని మనం నిగ్రహంగా ఉండాలి. అందుకే చెప్పాడు, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మ చేయటం అనేది నీ వంతు, దాన్ని ఫలితాన్ని ఇవ్వటం నా వంతు. నేను ఇస్తాను ఫలితం. నీకు ఆ ఫలితం ఎప్పుడు రావాలో ఎలా ఇవ్వాలో అది నేను చూసి ఇస్తాను. కాబట్టి నీ కర్మ నువ్వు చెయ్యి అన్నాడు. కాబట్టి మనవాళ్ళు కూడా మేము కర్మ చేసాము వెంటనే మాకు ఫలితం రాలేదు అని అనకుండా ఫలితం వచ్చేదాకా కొంచెం ఓపిక బట్టి వేచి చూడవలసిందే.